అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు పత్రికా ఉగ్రవాద సంస్థల్లో ఎటువంటి వార్తల్ని రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కిస్తారో మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఎటువంటి వార్తలను రాశారో ఒక్కసారి చూద్దాం. రైతన్న మీకోసం కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం చేసిన రైతులందరికీ ధన్యవాదాలు. నేడు తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గం నల్లజర్ల రైతు సేవా కేంద్రంలో రైతన్న మీకోసం వర్క్షాప్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పాల్గొంటారు. సమయం ఉదయం పదకొండున్నర గంటలకి. ఇది రైతు సేవా కేంద్రం కాదు, రైతు భరోసా కేంద్రం. జగన్ గారు తీసుకొచ్చిన రైతు భరోసా కేంద్రం. Point number one. రెండోది వచ్చేటప్పటికి రైతన్న మీకోసం కార్యక్రమాన్ని విజయవంతం చేశారంట. ఎవరు ఎవరికి విజయవంతమైంది? రైతులు ఏమన్నా ఈరోజు ఆనందంగా ఉన్నారా? రైతన్న మీకోసమని మీరు కార్యక్రమం పెట్టారంటున్నారు. ఏదన్నా ఒక్క రైతన్న ఈరోజు ఆనందంగా ఉన్నాడా? ఏ ఒక్క పంట కన్నా ఈరోజు గిట్టుబాటు ధర ఉందా? ఒక్క పంటకి ఇదిగో పలానా పంట గిట్టుబాటు ధర ఉందని చెప్పండి. ఒక్క పంట గిట్టుబాటు ధర లేదు. పండించినటువంటి ధాన్యం కొనుగోలు చేసేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు పొగాకు గిట్టుబాటు ధర లేదు, మిర్చికి గిట్టుబాటు ధర లేదు, అరటికి లేదు, కోకోకి లేదు, చీనీ రైతుకు లేదు, మామిడి రైతుకు లేదు, ఏ రైతుకి ఈరోజు పంట గిట్టుబాటు ధర లేదు. కానీ మీరు మాత్రం రైతన్న మీకోసం విజయవంతమైందంట. దానికోసం మళ్ళీ కోట్లాది రూపాయలు పెట్టి పత్రిక పత్రికల్లో యాడ్లు, కోట్లాది రూపాయలు పెట్టి మళ్ళీ ప్రోగ్రాములు. సిగ్గుండాలి మనం, సిగ్గుండాలి చెప్పుకోవడానికి మీకు మీకు మీ కూటమి ప్రభుత్వానికి. పద్దెనిమిది నెలలుగా భ్రష్టు పట్టించారు రాష్ట్రాన్ని. ఈరోజు రైతు అలో లక్ష్మణ అంటూ ఏడుస్తున్నటువంటి పరిస్థితి, పండించినటువంటి పంటని రోడ్డు మీద పారబోస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు అరటి పంట చూస్తే అరటి కిలో ఈరోజు యాభై పైసలు, కడుపు తరుక్కుపోతూ ఉంది. మామిడి చూస్తే మూడు రూపాయలు నాలుగు రూపాయలు కిలో మామిడి, మూడు రూపాయలు నాలుగు రూపాయలు కిలో అరటి యాభై పైసలు, అంటే అర్ధ రూపాయి. కానీ మనం అఖండ సినిమాకి మాత్రం ఆరు వందల రూపాయలు రేట్లు పెంచేస్తాం టికెట్కి. ఇక్కడ మాత్రం ఒక కిలోకి మూడు నాలుగు రూపాయలు ఎక్స్ట్రా ఇమ్మంటే ఇవ్వం. ఒక కేజీ మామిడికి మూడు నాలుగు రూపాయలు ఉంది, ఇంకో మూడు నాలుగు రూపాయలు యాడ్ చేసి ఇమ్మంటే ఇవ్వదు ప్రభుత్వం, కొనదు మద్దతు ధరకి. కానీ అఖండాకి మాత్రం, బాలకృష్ణ సినిమాకి మాత్రం ఆరు వందల రూపాయల టికెట్లు ధర పెంచడానికి మాత్రం పర్మిషన్ ఇస్తారు. తొంభై తొమ్మిది పైసలకి ఊరు పేరు లేనటువంటి ఉల్ఫాగాలకి వరుసగాలకి భూములు అమ్మేస్తారు తొంభై తొమ్మిది పైసలకి. ఇక్కడ మాత్రం రైతుల దగ్గర కనీసం కిలో మామిడి కొనేటటువంటి దిక్కు లేదు. అంటే ఈ తొంభై తొమ్మిది పైసలకి ఆ భూములు ఇచ్చేటువంటి వాళ్ళు పాపం నిరుపేదలు కదా. పాపం ఆ నిరుపేదలు కొనుక్కోవడం కోసమని కిలో అరటి యాభై పైసలు, కిలో మామిడి మూడు నాలుగు రూపాయలకి రేట్లు తగ్గించింది ప్రభుత్వం. పాపం ఈ నిరుపేదల కోసం తొంభై తొమ్మిది పైసలకు భూములు తీసుకున్న నిరుపేదల కోసం ఈ ఈ కార్యక్రమం కూడా చేసిందేమో. రైతన్న మీకోసం అంట. ఏమని రైతుకు మీరు ఇస్తారన్నటువంటి ఏదైతే అన్నదాత సుఖీభవ ఎంత, ఇరవై వేలు మొదటి ఏడాది, రెండో ఏడాది ఇరవై వేలు, ఇరవై ప్లస్ ఇరవై నలభై వేలు. మీరు ఎంత ఇచ్చారు? పదివేలు ఇచ్చారు.
అంటే ముప్పై వేలు ఇంకా బాకీ. మళ్ళీ ఏడు లక్షల మంది రైతులు కోత. ఈరోజు యూరియా సకాలంలో అందదు, బ్లాక్లో కొనుక్కోవాలి. పండించినటువంటి పంట గిట్టుబాటు ధర ఉండదు. ఏదైతే రైతులకు సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీ ఉండదు. రైతులకు ఉచిత పంటల బీమా ఉండదు. గత ఏడాది పంట నష్టపోతే ఇప్పటికీ నష్టపరిహారం లేదు. ఈ ఏడాది ఇప్పుడు నారా లోకేష్ ఈరోజు అదే పత్రికలో మళ్ళీ ఇంకో పేజీ తిరగేస్తే, మోందాతో నష్టపోయిన రైతులను ఆదుకోండి, తుఫాను మిగిల్చిన నష్టం ఆరు వేల మూడు వందల యాభై రెండు కోట్లు, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు నివేదించినటువంటి నివేదిక సమర్పించిన మంత్రులు నారా లోకేష్, అనిత. వ్యవసాయ రంగానికి తగిలిన దెబ్బ గురించి కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కు వివరణ. ఎప్పుడయ్యా మోందా వచ్చింది? మోందా వెళ్ళిపోయి నెల నెల దాటిపోయింది. ఇప్పుడు మీరు ఢిల్లీ పోయారు. పోయి రైతులను ఇప్పుడు ఆదుకోవాలి, ఆరు వేల కోట్లు నష్టం చేకూరింది. ఈ పాటికి తక్షణ సాయం కింద వెయ్యి రెండు వేల కోట్లు రావాలి కదా, ఇప్పుడు వరకు ఇవ్వాల. ఒక తక్షణ సాయం తొమ్మిది వందల కోట్లు ఉందని ఇప్పుడు వెళ్ళి దేహి అని అడుక్కుంటున్నారు. ఇరవై ఒక్క మంది ఎంపీలు ఉన్నారు. ఏ గుడ్డిగాడికి పళ్ళు తోమటానికి నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, పైన మీరే కింద మీరే. ఈరోజు బాధతో మాట్లాడుతూ ఉన్నాం, రైతన్నకు సంబంధించి రైతు బిడ్డగా మాట్లాడుతూ ఉన్నాం. ఆత్మహత్యలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు రైతన్నలకు ఏర్పడుతుంటే మీరు మాత్రం స్పెషల్ ఫ్లైట్లో చక్కర్లు తిరుగుతూ రైతన్న మీకోసం అని చెప్పి సంబరాలు చేస్తున్నారా? ఇప్పటి వరకు కనీసం పంట నష్టపోయిన వాళ్ళకి ఒక్క రూపాయి ఇచ్చారా? ఒక్క రూపాయి. ఏమని సంబరాలు చేసుకోవాలి? ఏడుదండి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మొక్కజొన్న పంటలో పావు వంతైనా కొనండి అని కేంద్రాన్ని అడుక్కుంటున్నారు. ఇదిగోండి, మొక్కజొన్న పంట మొక్కజొన్న పంట ధరల స్థిరీకరించేందుకు ఆంధ్రప్రదేశ్లో పండిన పంటలో కనీసం ఇరవై ఐదు పర్సెంట్ అన్న కొనాలని ఎంఎస్పీ ధర క్వింటాలకు రెండు వేల నాలుగు వందలు ఉంది, కానీ మార్కెట్ ధర ఏడు వందల నుంచి రెండు వేల లోపు ఉందంట. మొక్కజొన్న ఎంఆర్పి ధర రెండు వేల నాలుగు వందలు కొనాలైతే ఏడు వందల నుంచి రెండు వేల లోపు కొంటున్నారు. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయో చూడండి. మళ్ళీ రైతన్న మీకోసం పండగ చేసుకుందాం. ఇదే ఏమని చేయాలి ఇప్పుడు? అఖండ సినిమాకి వెళ్ళి పండగ చేసుకోవాలా రైతన్నలందరూ? ఆరు వందల రూపాయల టికెట్కి అంటే ఎన్ని ఎన్ని బస్తాలు అమ్మి వెళ్ళి పండగ చేసుకోవాలి? అర్ధ రూపాయి చొప్పున ఇప్పుడు అరటి ఉంటుంది, అరటి కిలో అర్ధ రూపాయి. ఎన్ని కేజీలు అరటి అమ్మి వెళ్ళి ఆరు వందల రూపాయలు పెట్టి టికెట్ కొని పండగ చేసుకోవాలి? ఈరోజు రైతన్నని సర్వనాశనం చేసి రైతు ఈరోజు బతికేటటువంటి పరిస్థితిలో లేరు. పురుగు మందుల డబ్బాలతో ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి రైతాంగాన్ని చూస్తూ ఉంటే కడుపు తరుక్కుపోతూ ఉంది. కానీ ఈ ప్రభుత్వానికి మాత్రం ఏం పట్టట్లేదు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో ఒక్కసారి చూడండి. ఇక పండగలు చేసుకుంటారు. ఏది రైతన్న ఈ విధంగా ఏడుస్తూ ఉంటే, రైతన్న ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం రైతన్న నీకోసమని సంబరాలు చేసుకుంటా ఉంది. ఎంత దారుణమో మీరే గమనించండి. గూగుల్ డేటా సెంటర్కు భూముల బదిలీ, ప్రోత్సాహకాల చెల్లింపునకు అనుమతి, రైడను కామా భాగస్వామ్య సంస్థలైన అదానీ, భారతీ ఎయిర్టెల్ తదితరులకు వర్తింపు, ప్రభుత్వం ఉత్తర్వులు. విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు భూముల బదిలీకి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇక్కడే మరోసారి అడ్డంగా దొరికిపోయింది.
ఇక్కడే మరొకసారి అడ్డంగా ప్రభుత్వం దొరికిపోయింది. పక్కనోడికి పుట్టినటువంటి బిడ్డలకి ఈ కూటమి ప్రభుత్వం పేర్లు పెట్టడం ఎలా కామన్ అయిపోయిందో, అలానే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి అదానీ డేటా సెంటర్కి గూగుల్ డేటా సెంటర్ అని పేరు మార్చి మొన్నటిదాకా విపరీతమైనటువంటి ప్రచారం చేసుకొని నిన్న జీవోలో అడ్డంగా దొరికిపోయారు. నిన్న ఇచ్చినటువంటి జీవో ఎంఎస్ నెంబర్ అరవై ఆరు dated on second twelfth two thousand twenty five, అంటే డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదున జీవో ఎంఎస్ నెంబర్ అరవై ఆరుని రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం రిలీజ్ చేసి అక్కడే అడ్డంగా దొరికిపోయింది. ఎలా దొరికిపోయిందో మీరు చూడండి. డేటా సెంటర్ల క్యాంపస్ కోసం ఏపీఐఐసిసి గుర్తించిన భూములు ఇవి. ఈ భూముల్ని నోటిఫై చేస్తూ ఎవరెవరికి ఇస్తున్నారో ఇక్కడ రాసింది. ఇక్కడ రైడన్ నోటిఫై చేసిన భాగస్వామ్య సంస్థలు, రైడన్ అంటే గూగుల్కి అనుబంధ సంస్థ, దీన్ని నోటిఫై చేసినటువంటి భాగస్వామ్య సంస్థలు Adani infra India private limited ఒకటి, రెండు Adani connects India private limited, మూడు Adani power India private limited, నాలుగు భారతీ ఎయిర్టెల్ లిమిటెడ్, ఐదు ఎన్ ఎక్స్ట్రా డేటా లిమిటెడ్, ఇది కూడా భారతీ ఎయిర్టెల్ అనుబంధ సంస్థ, ఆరు ఎన్ ఎక్స్ట్రా వైజాగ్ లిమిటెడ్ బ్రాకెట్లో భారతీ ఎయిర్టెల్ అనుబంధ సంస్థ. అంటే ఈ డేటా సెంటర్ అనేది Adani data centre. Adani data centre మొత్తం నిర్మాణం అంతా అదానీ నిర్మిస్తాడు ఈ డేటా సెంటర్ని. సో దానికి ఏదైతే నెట్వర్క్ అంతా ఎయిర్టెల్ ఇస్తుంది, దానికి టెక్నాలజీ అంతా గూగుల్ అందిస్తుంది. So Airtel plus Google plus Adani is equal to Adani data center. ఇక్కడ భూములు కూడా అదానీ కేటాయిస్తా ఇచ్చారు చూడండి. విశాఖ జిల్లా అడవివరం ముడసర్లోవర గ్రామాల్లో నూట ఇరవై ఎకరాలు, ఆ నూట ఇరవై ఎకరాలు అదానీ కనెక్ట్స్కి. అలానే విశాఖ జిల్లా ఆనందపురం మండలం తర్లువాడలో రెండు వందల ఎకరాలు, ఆ రెండు వందల ఎకరాలు కూడా ఏదైతే అదానీ కనెక్ట్స్ లేదా దాని అనుబంధ సంస్థలకి. అలానే రాంబల్లిలోని నూట అరవై ఎకరాల భూముల్ని ఎన్ ఎక్స్ట్రా డేటా లిమిటెడ్ అంటే ఎయిర్టెల్కి. సో ఇది అడ్డంగా మరొకసారి కూటమి ప్రభుత్వం మొన్నటిదాకా పేరు మార్చి అదానీ డేటా సెంటర్ని గూగుల్ డేటా సెంటర్ అంది. ఈరోజు అది అదానీ డేటా సెంటర్ అని చెప్పి చెప్పకనే జియోలో చెప్తూ అడ్డంగా దొరికిపోయారని మాత్రం క్లియర్గా చెప్పొచ్చు. ఇప్పటికైనా పక్కనాటికి పుట్టినటువంటి బిడ్డలకి మీరు మాత్రం వెళ్ళి పేర్లు పెట్టడం ఇక దయచేసి ఆపేస్తే కనీసం కొద్దిగా పరువు నిలిచిద్దని ఈ ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం. విశాఖ ఉక్కు ఉద్యోగుల జీతాల్లో కోత, నేడు అన్ని విభాగాల్లో నిరసనకు కార్మికుల పిలుపు. ఉద్యోగుల జీతాల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కోతలు పెట్టింది. విభాగాల వారీగా నిర్దేశించిన ఉత్పత్తిని వంద శాతం సాధిస్తేనే పూర్తి జీతాలు ఇస్తామని ఇటీవల ప్రకటించింది. లక్ష్యానికి ఎంత శాతం తగ్గితే అంతమేర జీతాల్లో కోత పెడతామని హెచ్చరించింది. దానిని నవంబర్ నెల నుంచి అమలు చేస్తూ డిసెంబర్లో ఇచ్చే జీతాలకు పే స్లిప్లు తయారు చేసింది. అత్యంత దుర్మార్గం.
కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థని పార్టులు పార్టులుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ముప్పై నాలుగు విభాగాల్ని పార్టులు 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 పార్టులుగా ప్రైవేటీకరణ ఆల్రెడీ చేస్తూ ఉన్నారు. చేస్తూ అక్కడ ఉన్నటువంటి ఉద్యోగుల్ని మెల్లిమెల్లిగా తీసేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మూడు, ఉన్నటువంటి ఉద్యోగుల జీతాల్లో కోత విధించి పొమ్మనకుండానే పొగబెట్టేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అక్కడ పాపం తెలుగుదేశం అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారిని తొంభై వేల పైకి మెజార్టీతో, అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి ఆ నియోజకవర్గ ప్రజలకి, అక్కడ ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీలకి మంచిగా బాగా బుద్ధి చెప్పారని మాత్రం, ఎందుకంటే వాళ్ళకి తెలుగుదేశం వాళ్ళు వెన్నుపోటు పడడం వాళ్ళకి వాళ్ళ పార్టీకి ఉన్నటువంటి నైజం చంద్రబాబు నాయుడు గారికి ముందు నుంచి. మరొకసారి ఇక్కడ పల్లా శ్రీనివాసరావు అక్కడ వీళ్ళందరికీ కూడా వెన్నుపోటు పొడిచాడు. అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు నాకు ఒక్క ఎంపీ అన్నా ఇస్తే అసలు కుమ్మేత్తా ఎరగదెత్తా అన్నాడు. ఎంపీలు ఇచ్చారు, ఎమ్మెల్యేలు ఇచ్చారు, ఈయన ఈయన హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు, ఉప ముఖ్యమంత్రి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తుంటే నోరెత్తడు. ఇక్కడ చూడండి, మెటీరియల్ మేనేజ్మెంట్ విభాగంలో అరవై ఆరు శాతం జీతాలు ఇస్తున్నారంట, రోలింగ్ విభాగంలో డెబ్బై తొమ్మిది శాతం, సెంటర్ ప్లాంట్కి ఎనభై శాతం, ఇలా అన్ని విభాగాల్లో కోతలు పెట్టారు. దీన్ని వ్యతిరేకిస్తూ నిన్న లిక్విడ్ స్టీల్ను ఉక్కుదిమ్మలుగా మార్చే ఎస్ఎంఎస్ టూ విభాగం ఉద్యోగులు మంగళవారం సాయంత్రానికి ఆందోళన దిగారు. బుధవారం అన్ని విభాగాలు ఆందోళన చేపట్టాలని సిఐటియు నాయకులు పిలుపునిచ్చారు. సిబ్బంది అంతా ఆందోళనకు దిగితే ఉక్కు ఉత్పత్తి మరింత పడిపోయే ప్రమాదం ఉందని చెబుతున్నారు. అసలు ఎవరన్నా ఇట్లాంటి రూల్స్ పెడతారా? మీరు పని చేస్తేనే మీకు ఉద్యోగం ఇస్తాము, హండ్రెడ్ పర్సెంట్ పని చేయాలి అని అంటే మరి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వీళ్ళందరూ హైదరాబాద్ తిరుగుతూ ఏడ పని చేస్తున్నారు? మరి మీకు కదా జీతాల్లో ముందు కోత విధించాల్సింది. ఉప ముఖ్యమంత్రి అయితే మాదాపూర్లో ఉంటున్నాడు, మాదాపూర్లో కార్పొరేటర్ లాగా రోజు అక్కడే ఉంటున్నాడు. మామూలుగా అయితే కార్పొరేటర్లు సర్పంచులు రోజు ఊళ్ళో ఉంటారు అక్కడ. సో ఈయన మరి రోజు మాదాపూర్ కార్పొరేటర్ ఏమో అక్కడే ఉంటున్నాడు. హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి సంగతి మర్చిపోయాడు. ఇక చంద్రబాబు నాయుడు ఇలా స్పెషల్ ఫ్లైట్లు గాల్లో వస్తున్నారు, గాల్లో చక్కర్లు కొడుతున్నారు. ఇట్లా ఉంది పరిస్థితి. మరి దారుణం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద ఈ కూటమి ప్రభుత్వం కక్ష కట్టిందని మాత్రం క్లియర్గా అర్థమవుతా ఉంది. సై అంట సై, మామూలు సై కాదు. ఏంటా సై అంటే రెండో విడతకు సై. రాజధానికి మరో ఇరవై వేల నాలుగు వందల తొంభై నాలుగు ఎకరాలు, సిఆర్డిఐకు సమీకరణ బాధ్యతలు, రెండు జిల్లాలు ఏడు గ్రామాల్లో ప్రక్రియ, రైతుల నుంచి పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలు, ప్రభుత్వ భూమి మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఎకరాలు సమీకరణ. దీనిలో భాగంగా పల్నాడు జిల్లా అమరావతి మండలంలో నాలుగు గ్రామాల నుంచి తొమ్మిది వేల ఆరు వందల పదహారు ఎకరాలు, ఇందులో ఏడు వేల నాలుగు వందల అరవై ఐదు ఎకరాలు రైతుల పట్టా భూములు, తొంభై ఏడు ఎకరాలు అసైన్ భూములు, రెండు వేల యాభై నాలుగు ఎకరాలు ప్రభుత్వ భూములు. అలానే గుంటూరు జిల్లాలో పదివేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది ఎకరాల భూమి, దాంట్లో తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది వేల తొంభై ఏడు ఎకరాలు రైతులు చెందిన పట్టా భూములు, ఏడు ఎకరాలు అసైన్ భూములు, పదిహేడు వందల డెబ్బై నాలుగు ఎకరాలు ప్రభుత్వ భూములు. కాక ఇక్కడ పెద్ద ట్విస్ట్ చూడండి, ఆంధ్రజ్యోతి రాసింది. ఎక్కడెక్కడ భూములు సమీకరణ రాస్తున్నారని రాసేసి వైకుంఠపురం, పెదమద్దూరు, ఎండ్రాయి, కర్లపూడి, లేమల్లె, అలానే పెదపరిమి, హరిశ్చంద్రాపురం, వడ్డమాను మొత్తంగా ఇరవై వేల ఎకరాలు సేకరిస్తున్నారని రాసి మలి విడత భూ సమీకరణ విషయంలో రైతుల నుంచి మిశ్రమ స్పందన లభిస్తుంది. Point number one.
మిశ్రమ స్పందన లభిస్తుంది. రెండు, తొలి విడత భూ సమీకరణలో భూములు ఇచ్చిన ఇరవై తొమ్మిది గ్రామాల రైతుల్లో కూడా మలి విడత భూ సమీకరణ పట్ల అసంతృప్తి వ్యక్తమవుతుంది. అంటే ఇరవై తొమ్మిది గ్రామాల రైతులు ఏదైతే ముందు ఇచ్చారో వాళ్ళల్లో అసంతృప్తి ఉంది, ఇప్పుడు భూములు ఇచ్చే వాళ్ళలో కూడా అసంతృప్తి ఉంది. కానీ బలవంతంగా ఒప్పించి తీసుకుంటున్నారు ఇక్కడ అనేది క్లియర్గా చెప్పకనే చెప్పారు. వాళ్ళు ఇష్టపూర్వకంగా ఇవ్వటంలా. ముందు ఇచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు అసంతృప్తిగా ఉన్నారు, మళ్ళీ ఎందుకు మీరు భూములు సేకరిస్తున్నారు, మాకే దిక్కు దివాణం లేదు ఇక్కడ అని చెప్పి. ఇప్పటి వరకు రైతులకి ఒక్కటంటే ఒక్క ఫ్లాట్ కూడా మాన్యువల్గా ఇవ్వాల. మాన్యువల్గా ఇదిగో వాళ్ళు వెళ్ళి ఫిజికల్గా వాళ్ళ పలానా ఫ్లాట్ వాళ్ళు అక్కడ ఉందని ఎవరికి తెలియదు. గ్రాఫిక్స్లో ఇచ్చారు, లేఅవుట్లు వేశారు గ్రాఫిక్స్లో. ఆ గ్రాఫిక్స్లో మీకు పలానా చోట ప్లాట్ ఉందన్నారు. ఆ ప్లాట్కి రోడ్డు సోల్ ఉందో లేదో గ్రాఫిక్స్లో చూసుకోవాలి. గ్రాఫిక్స్లో వెళ్ళి వెళ్ళి మళ్ళీ ఏమైనా ఉంటే కంప్లైంట్స్ ఇవ్వాలి. ఇప్పటివరకు ఒక్కరికి కూడా అక్కడ డెవలప్ చేసి ఇదిగో మీ ఫ్లాట్ ఇదని చెప్పి ఫిజికల్గా రిజిస్ట్రేషన్ వాళ్ళు చూసుకొని చేయించుకోవాలి. అక్కడ ఆన్లైన్లో రిజిస్ట్రేషన్, ఆన్లైన్లోనే పైన మనకుందా లేదా నెట్లో చూసుకోవటం. పలానా మా ల్యాండ్ అంటే ఎట్లా, ఎప్పుడైనా అక్కడ ఎట్లా ఉంటుంది, ఒక మన స్థలం రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఆ స్థలం ఎక్కడుందో మనం వెళ్ళి చెక్ చేసుకొని, చుట్టుపక్కల ఎవరెవరు అన్నీ చెక్ చేసుకొని మాన్యువల్గా మనం వెళ్ళి చూసి రెండు మూడు సార్లు అప్పుడు కదా మనం రిజిస్ట్రేషన్ చేయించుకునేది. పాపం అమరావతి రైతుల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో. ఇప్పటివరకు అమరావతికి గెజిట్ రాలా, పద్దెనిమిది నెలలు అయింది కూడా ప్రభుత్వం అధికారంలో ఉండి. సో మళ్ళీ ఇప్పుడు సరిపోదు అన్నట్టు యాభై నాలుగు వేల ఎకరాలు సరిపోవాలా మొదటి విడత రోజు, మళ్ళీ ఇప్పుడు ఇంకో ఇరవై వేల ఎకరాల సేకరణ, మళ్ళీ మూడో విడత, మళ్ళీ నాలుగో విడత, ఈ తడదాకా వెళ్తారు నెల్లూరు తడదాకా. ఒకవేళ ఈ రాష్ట్రంలో భూములు సరిపోతే పక్క రాష్ట్రాల్లో కూడా ల్యాండ్ పూలింగ్ అడిగినా కూడా ఆశ్చర్యం లేదు. ఏం చేస్తున్నారో అసలు వీళ్ళకన్నా అర్థం అవుతుందో లేదో, ప్రజలు మాత్రం వీళ్ళని తిట్టుకుంటామన్నా కూడా వీళ్ళకి మాత్రం నిమ్మకు నీరెట్టినట్టు ఉంది. పీపీపీ విధానంలో వైద్య కళాశాలల నిర్మాణ ఒప్పందాల్లో సవరణలకు ఆమోదం, ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. అదేనండి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలతో పాటు ప్రభుత్వ హాస్పిటల్స్ను కూడా ప్రైవేటు పరం చేసేస్తానికి సంబంధించిన దాంట్లో మొట్టమొదట ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పులివెందుల ప్రభుత్వ వైద్య కళాశాలని ప్రభుత్వ హాస్పిటల్ కూడా ప్రైవేట్ పరం ఇస్తా ఉన్నారు. దానిలో వాళ్ళు ఇచ్చినటువంటి కండిషన్లో ఒప్పందం అమల్లోకి వచ్చిన రోజు నుంచి రెండేళ్ల పాటు ఆయా కళాశాలకు కేటాయించిన వైద్య, వైద్యేతర సిబ్బంది జీతాలు ప్రభుత్వం భరిస్తుంది. ప్రైవేట్ వాడికి ఇచ్చేస్తున్నారు, జీతాలు అవి మాత్రం రెండేళ్ల పాటు ప్రభుత్వం భరించిందంట. సో అది అక్కడ కూడా ప్రైవేట్ వాళ్ళకి బెనిఫిట్ చేసేటట్టుగా వచ్చే ఆదాయంలో కేవలం మూడు పర్సెంట్ మాత్రం ప్రభుత్వానికి ఇస్తారంట. తొంభై ఏడు శాతం ప్రైవేట్ వాడు తీసుకుంటారంట, మూడు శాతం ప్రభుత్వానికి ఇస్తారంట వచ్చే ఆదాయంలో. బాగా వినండి, సపోజ్ వంద కోట్ల ఆదాయం వస్తే మూడు కోట్లు ప్రభుత్వానికి ఇస్తారంట, తొంభై ఏడు కోట్లు ప్రైవేట్ వాడు జేబులో వేసుకుంటాడంట. వంద రూపాయల ఎకరం లీజుకి వాడికి ఇస్తుంది. అరవై ఆరేళ్ల పాటు ప్రైవేట్ పరం, తరతరాలు నష్టపోతాయి. కానీ సిగ్గు లేకుండా మళ్ళీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు దాన్ని సమర్థించుకుంటున్నారు. ఇక్కడ చూడండి, వైద్య కళాశాలను రాక్షసుల్లో అడ్డుకుంటున్నారు పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య తెదాప. అదేనండి యాస్పిరెంట్ గవర్నరు, యాస్పిరెంట్ ఏదంటే రాష్ట్రపతి.
ఈయనకే కదా ఎప్పుడు వచ్చినా ఈయన పేర్లో వస్తాయి కదా. ఈయన రాక్షసుల్లా మనం అడ్డుకుంటున్నామంట. ఏది ప్రైవేట్ వాళ్ళకి ఇస్తుంటే అడ్డుకుంటున్నామంట రాక్షసుల్లాగా. ఎవరన్నా కొంచెం అట్లా అసలు దిమాకున్నాళ్ళు మాట్లాడతారా? ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ హాస్పిటల్ని ప్రైవేట్ వాళ్ళకి ఎవరన్నా ఇస్తారా? ఇస్తుంటే దాన్ని దాని గురించి ఈరోజు కోటి మంది సంతకాలు సేకరణ చేసి ఏదైతే వ్యతిరేకత తెలియజేస్తా ఉంటే ఇవ్వద్దని చెప్పి, అయినా ఈరోజు హాస్పిటల్స్ కూడా ఇచ్చేసి ఇంకా ప్రైవేట్ వాళ్ళకి లాభం చేకూర్చేటటువంటిది, ప్రభుత్వానికి నష్టం చేకూర్చేటట్టుగా, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజలు అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు నష్టం చేకూర్చేలాగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందనేది క్లియర్గా మరోసారి కనపడతా ఉంది. ఇది మొత్తం రాస్తే జనాలకు తెలిసిపోయేది కాబట్టి కొద్దిగా రాస్తారు అర్థం కాకుండా. మామూలుగా అబద్ధాలని ఒక ఆర్డర్లో రాస్తుంది ఈనాడు, అబద్ధాలని అడ్డదిడ్డంగా రాసిద్ది ఆంధ్రజ్యోతి. రెండు అబద్ధాలే పత్రికలు రాసే. ఇక్కడ చూడండి, సిఐడిలో సీనియర్ కన్సల్టెంట్గా అఖిల్ చౌదరి నియామకం. ఏంటి అనుకుంటున్నారా, ఎవరు అనుకుంటున్నారు ఈయన? అది రాయరు డీటెయిల్స్. సి సిఐడిలో సీనియర్ లెవెల్ కన్సల్టెంట్గా న్యాయవాది ఉన్నం అఖిల్ చౌదరి నియమితులయ్యారు. ఏడాది పాటు ఒప్పంద ప్రాతిపదికన ఆయన నియమిస్తూ హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. నియామక విషయంలో తదుపరి చర్యలు తీసుకోవాలని డీజీపీకి సూచించారు. ఏంటిదంటే వీళ్ళు అడ్డగోలుగా కన్సల్టెంట్లని, అడ్డగోలుగా సలహాదారుల్ని ఇప్పటికే నియమించేశారు, ఇంకా నియమిస్తా ఉన్నారు. ముప్పై నాలుగు మంది సలహాదారులు పద్దెనిమిది నెలల్లో ముప్పై నాలుగు మంది సలహాదారులు నియమించారు. ఒక్కొక్కరికి నాలుగైదు లక్షల జీతాలు. ముప్పై వేల మంది కన్సల్టెంట్లు నియమించారు. పబ్లిసిటీకి ఏడు వందల కోట్లు తగలేశారు సంవత్సరంలో. ఇప్పుడు ఇంకా సరిపోలేదని ఇంకా కన్సల్టెంట్లుగా ఈ అఖిల్ చౌదరి అని నియమించారు. ఈయనకి నెలకి రెండున్నర లక్షల గౌరవ వేతనం. ఆ పత్రికలో రాయరు ఇవన్నీ, జీవో చూస్తే మనకు అర్థమైద్ది. నెలకి రెండున్నర లక్షల గౌరవ వేతనం. అఖిల్ చౌదరి నిర్వర్తించే విధులేమిటో ఆ జీవోలో పేర్కొనలేదు. ప్రభుత్వంలో షాడో ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న మంత్రి లోకేష్కు న్యాయపరంగా సూచనలు, సలహాలు ఇస్తూ తెర వెనక కీలకంగా వ్యవహరిస్తున్న సీనియర్ న్యాయవాది ఉన్నం మురళీధర్రావు సోదరుడు కుమారుడే ఈ అఖిల్ చౌదరి. అదండి అసలు విషయం. వాళ్ళ వాళ్ళకి, వాళ్ళ బినామీలకి, వాళ్ళ బంధువులకి, వాళ్ళ ఇళ్లలో పనిచేసే వాళ్ళకి, ఆ లాయర్లకి, ఆ లాయర్ల అన్నల కొడుకులకి, లేదంటే ఆ లాయర్ల రెండో బారిలో మూడో బారిలో ఉంటే వాళ్ళ కొడుకులకి, వీళ్ళందరినీ కూడా ప్రభుత్వంలో ఏదైతే నియమించుకొని, ఏదైతే వాళ్ళకి కన్సల్టెంట్గా నియమించుకొని మనం కట్టేటటువంటి ట్యాక్సుల్ని వాళ్ళకి దారాదత్తం చేస్తున్నారు. ఎంత దారుణమైనటువంటి ప్రభుత్వం ఇది ఒకసారి గమనించమని చెబుతున్నా. ఎంత దుబారా చేస్తున్నారో, ఎంత దోపిడీ చేస్తున్నారో దయచేసి ప్రజలను గమనించమని చెప్తా ఉన్నాం.